పకోడాలు ఎర్రగా టేస్టీగా కరకరలాడుతూ రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. పకోడా చేయడానికి కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ చేత్తోనే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఉన్న నీరు అంతా కూడా కొంచెం బయటకు వస్తుంది. ఇలా చేత్తో బాగా బాగా నీళ్ళు బయట వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఈ ఆనియన్స్లో వచ్చిన నీటితోనే బాగా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చూడండి, ఆనియన్స్తో వచ్చిన నీళ్ళతోనే మనకి ఈ పిండికి బాగా నీరు అనేది ఇదే ఉండాలి. ఇట్లా అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి సరిపడంత. సాల్ట్ సరిపడంత వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలాగే వంట సోడా కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిలు పెట్టుకొని ఈ కడాయిలు బాగా హీట్ అయ్యేంత వరకు అలాగే ఉంచుకొని ఆ తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుంటే మనకు బోండాలు అనేవి అడుగు అంటకుండా బాగా వస్తాయి. అందుకనేసి ఇది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవడానికి కొద్దిగా అయితే పిండిని వేస్తున్నాను. చూసారా, ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం కలుపుకున్న బోండా పిండి అంతా అయితే మనం బోండాలు వేసుకుందాము. చిన్న చిన్నగా వేసుకుంటేనే బోండాలు అనేవి బాగా కాలుతాయి. స్లిమ్లో పెట్టుకొని ఇలా వేడి చేసు ఇది బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు లోపల కూడా బాగా కాలుతుంది. లేదంటే పైన మాత్రమే కాలుతుంది, లోపల అనేది పచ్చి పచ్చిగానే ఉంటుంది. స్టవ్ స్లిమ్లో పెట్టుకొని బాగా కాల్చుకొని అప్పుడు మనకు తినేదానికి కూడా కరకర అని అంటూ ఉంటాయి, లేదంటే మెత్తగా ఉంటాయి. ఇలా స్లిమ్లో పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి, బాగా ఎర్రగా వచ్చేంత వరకు.
ఇప్పుడు బాగా కాలాయి కదా, ఇప్పుడు ఇవన్నీ ఎత్తేసుకోవాలి. ఎత్తేసుకొని సపరేట్గా వేరే గిన్నెలో వేసుకోవాలి. చూసారా, బాగా బాగా ఉన్నాయి, బాగా కాలాయి ఎర్రగా. మీకు మొబైల్లో చూడడానికి కొంచెం బ్లాక్గా అనిపించవచ్చు, ఇవి ఎర్రగా కాలాయి.
పైన చక్కెర ఉంది పోయింది.
చూసారా సౌండ్ కూడా మీకు ఎలా వస్తుందో. ఇలా ఉంటే బాగుంటాయి టేస్టీగా తినడానికి. ఇప్పుడు మిగతా పిండిని కూడా వేసుకుందాము. లాస్ట్లో అన్నీ ఎలా వచ్చాయో చూపిస్తాను.
టమాటా చక్కెర చెప్పమ్మా. తినేసి వచ్చి
చూసారా పకోడాలు అయితే ఇన్ని వచ్చినాయండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.